ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం జంగారెడ్డిగూడెంలో ఉమ్మడి అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ నిన్న జరిగిన జగన్మోహన్ రెడ్డిపై రాయితో దాడి చేసిన ఘటనపై స్పందిస్తూ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి కావాలని డ్రామాలు చేస్తున్నారని అన్నారు. ముందు ఎన్నికలప్పుడు కోడికత్తి డ్రామా ఆడారని, ఇప్పుడు గులకరాయి డ్రామా ఆడుతున్నారని అన్నారు. ఇదంతా ఒక స్క్రిప్ట్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి ఆడుతున్న డ్రామాని ఒక ముఖ్యమంత్రికి సరైన సెక్యూరిటీ ఇవ్వలేకపోయిన డీజీపీ, ఇంటెలిజెన్స్ వారు ఈ విషయంలో బాధ్యత వహించారా అని ప్రశ్నించారు. ఎవరెన్ని డ్రామాలు ఆడినా ఈసారి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం రాబోతుందని, అందుకు ప్రజలంతా సంసిద్ధంగా ఉన్నారని తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి భద్రతా విషయంలో ఎన్నో అనుమానాలు తలెత్తుతున్నాయి. నిన్న జరిగిన గులకరాయి దాడి పట్ల ఒక ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్కి అయిన జగన్మోహన్ రెడ్డి గారికి కనీస భద్రత కల్పించలేని డీజీపీ కానీ ఇంటెలిజెన్స్ కానీ ఇవన్నీ ఎన్నో ప్రశ్నలను తలెత్తున్నాయి. ముఖ్యంగా మనం చూసాం, గతంలో జగన్మోహన్ రెడ్డి మరి అధికారం రావడానికి ఎన్నో ఎమోషనల్ సీన్స్ పండించడం కానివ్వండి, ఎమోషనల్ సెంటిమెంట్స్ని క్రియేట్ చేయడం కానివ్వండి, స్క్రిప్టెడ్ డ్రామాలు చేయడం కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారికి ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చని మళ్ళీ ఒకసారి నిరూపించబడింది. గతంలో చూస్తే మనము వర్షన్ 1.0 కోడికత్తి డ్రామా, మరి రాజకీయాల్లో అలాగే మరి సర్వే చేసిన దాన్ని బట్టి ఆంధ్రప్రదేశ్లో దాదాపు 32% మంది మద్యం తాగుతున్నారు. ఇంతమంది మద్యాన్ని మరి జే బ్రాండ్ తోటి అమ్మి ఎంతమంది ప్రాణాలు తీసుకుంటుంది ఈ వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి. మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే మళ్ళీ వచ్చి ఓటు అడుగుతాను జగన్మోహన్ రెడ్డి ఏ మొహంతో మన ప్రజల ముందుకు వచ్చి ఓటు అడుగుతాడు? అందుకోసమనే ఈ గులకరాయి దాడి నాటకాన్ని ప్రదర్శించి మరి సానుభూతి తెచ్చుకొని ఆ మద్యపాన నిషేధం మర్చిపోయేలాగా చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు. అలాగే రోజు రోజుకి పెరుగుతున్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ కూటమి ఏదైతుందో ప్రజల్లో వస్తున్న స్పందన చూసి మరి దీన్ని ఎట్లాగా డైవర్ట్ చేయాలని